పత్తి రైతులను చిత్తు చేస్తుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది కురిసిన అధిక వర్షాల వల్ల పత్తి దిగుబడులు భారీగా తగ్గాయి. ధరలైనా ఆశాజనకంగా ఉంటాయనుకుంటే అది లేదు. ఉన్న అరకొర పంట కూడా మద్దతు ధర కరువైంది. పెట్టిన పెట్టుబడులకు ప్రస్తుతం ఉన్న ధరలకు పొంతన లేదని రైతులు వాపోతున్నారు. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం marpalli గ్రామంలో మా సమస్యలను పట్టించుకోవడం లేదంటూ రైతులు ఆవేదన చెందుతున్నారు.
మాది బషీరాబాద్ మండలం. అయితే వర్షాల వల్ల ఈ రకంగా అయింది. వర్షాలు పడక తొలిగే మంచిగా ఉండే 14 క్వింటాల వరకు వస్తుండే ఎకరానికి. ఈసారి క్వింటాల్ క్వింటాల్న్నర వచ్చేసింది. అంతకేం లేదు, అంత లాస్ ఉంది ఈసారి.
ఎకరాకు పత్తి?
పత్తి ఎకరానికి.
పెట్టుబడి ఎంత ఖర్చు అయింది?
పెట్టుబడి ఎకరానికి 20,000 దగ్గర అయింది.
ఒకవేళ వర్షాలు పడకపోతే ఎంత వస్తుండే?
వర్షాలు పడకుంటే 15 క్వింటాలు 14 క్వింటాలు వస్తుండే. వర్షాల నుండి అంత లాస్ ఉన్నది సార్, ఏం లేదు.
మరి అధికారులు వచ్చి మీకు ఏమన్నా పర్యవేక్షించారా ఇక్కడ?
ఏం చెప్పలేరు సార్, ఇంతవరకు అయితే ఎవరు రాలేరు.
మరి నష్టపరిహారం ఏమన్నా ఇస్తామని చెప్తుందా?
ఏం చెప్తలేరు సార్.
చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు అడుగు.
రైతు బంధు కూడా వేస్తుండ్రి సార్, పోయినా సార్ వేస్తుండ్రి, ఈసారి ఏం లేదు. రైతు బంధు లేదు, లాస్ ఉన్నది సార్. మళ్ళీ పెట్టుబడి కూడా వెళ్ళలేదు, అంత లాస్ ఉంది సార్.
చెప్పు ఇట్లా గవర్నమెంట్ ఏమన్నా మాకు
గవర్నమెంట్ మాకేమన్నా సాయం చేస్తే బాగుంటుండే అని ఆశపడుతున్నాం, కానీ వాళ్ళు ఎవరు వస్తలేరు, మాకేం చెప్తలేరు.
అగ్రికల్చర్ ఆఫీసర్ ఎవరు రారా ఇక్కడికి?
ఎవరు రాలేరు సార్.
అప్పుడు ఏమని చెప్పలేరు? రేపు పత్తి ఏమని చెప్పారా మీకు?
పత్తి వేయమని చెప్పిండ్రు సార్, మాకు వద్దన్నారు. పత్తి వేసినాం కానీ ఏం లేదు సార్ ఈసారి. వేస్ట్ ఉన్నాయి అంతా. ఒక క్వింటాల్ క్వింటాల్న్నర 2 క్వింటాలు వస్తున్నాయి.
ఎంతకు ఎకరాకా?
ఎకరాకు.
చెప్పు.
11 సార్లు మందు అయింది.
ఎంత ఖర్చు వచ్చింది ఒక ఎకరకి?
ఎకరాకు ఎంత లేదని కూడా 14,000 దగ్గర దగ్గర వచ్చింది.
మరి మీకు వచ్చింది ఎంత?
మాకు వచ్చింది క్వింటాల్ 5 కిలో 5,000 అట్లా అమ్ముతున్నారు చిల్లర ఈడ ఊర్లో.
మరి నష్టమే ఉంది కదా?
చాలా నష్టం ఉన్నది.
మరి ఎట్లా ఈసారి ఏమన్నా గవర్నమెంట్ ఏమన్నా సాయం చేస్తుందా మీకు?
ఏం చేస్తుందేమో, యాది ఇస్తలేరు. మేము అంతా సత్య బతుకున్నది ఈసారి.
ఎన్ని ఎకరాలు వేసిన పంట పత్తి?
మనది 7 ఎకరాలున్నర.
అంటే ఎకరకు 2 ఎకరాల చొప్పున వచ్చింది అయితే నీ 2 క్వింటాల చొప్పున.
అవును, అంతే.
సార్
ఎవరెవరిదైతే పూరా క్వింటల్ గిట్ట రాలేదు.
ఎందువల్ల అట్లా ఏంటది?
వానల వర్షం నుండి అంతా అది ఎర్ర లది పురుగు వచ్చింది, గులాబీ పురుగు లోపల.
సరే మొత్తం నష్టమే అంటావు.
నష్టం ఉన్నది ఈసారి.
ఎవరు మీది?
marpalli.
ఇట్లా అవుతుందా? ఇది ఇట్లా అయి ఖరాబ్ అయిపోతుంది అన్న.
ఖరాబ్ అయింది.
అంతే ఇట్లా.
ఇట్లా ఎందుకు అవుతుంది ఇట్లా అది?
ఈ వర్షం నుండి, లోపల పురుగు నుండి.
ఇట్లా అయ్యి ఖరాబ్ అయిపోతుంది పత్తి. ఎవరు మీది?
marpalli.
పత్తులు ఎట్లా ఉన్నాయి ఈసారి?
ఎట్లుడైనా అన్ని గుడాలు అన్ని రాలిపోయినాయి. వర్షాకాలం ఎక్కువైపోయింది. ఎకరాకు 2 క్వింటాలు వస్తున్నాయి అంతే. పెట్టుబడి చాలా అయింది, ఏం లేదు పత్తి.
పత్తి నష్టం ఉందంటే ఈసారి?
నష్టం ఉంది అన్న, ఏం లేదు ఇక.
ఇప్పుడు ఎందుకు వల్ల వచ్చింది అట్లా?
వర్షాకాలం ఎక్కువ అయ్యలేదు అన్న, వర్షాకాలం నుండే.
దానివల్లనే వచ్చిందా? మరి ఎట్లా మళ్ళీ అది? మీకు ఏమైనా గవర్నమెంట్ ఏమైనా నష్టపరిహారం చెల్లిస్తా అంటుందా?
ఏమి ఇస్తలేదన్న గవర్నమెంట్, ఏమి ఇస్తున్నా చెప్పు, ఏమి ఇస్తలేదు.
నష్టపరిహారం ఏమైనా ఇస్తామంటుందా? ఊళ్ళోకి వచ్చి రాసుకుపోయినరా?
ఊళ్ళోకి వచ్చలేరు, రాసుకపోలేరు.
ఎన్ని ఎకరాలు ఉందా నీకు భూమి?
నాకు 8 ఎకరాలు ఉంటుంది అన్న.
అంటే ఎకరాకి ఎన్ని క్వింటాలు అయింటుంది?
ఎకరాకు 2 క్వింటాలు అన్న. మొత్తం కందులు కూడా పోయినాయి, గుంతలు అన్నీ పోయినాయి, గడ్డలు గడ్డలే మిగిలినాయి.
కందులు ఎట్లా ఉన్నాయి? కందులు
కందులు గడ్డలు బాగున్నాయి, గుంతలు అన్నీ పోయినాయి, ఉడకలు ఉడకలు అన్నీ పోయినాయి. ఇంకేముంది అన్న.
సరే సరే. ఏం పేరు నీ పేరు?
చంద్రప్ప.